నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూస్తే బొబ్బిలి యొక్క పురపాలక అధ్యక్ష పీఠం కదలనుంది. వైకాపాలో నెలకొన్న ముసలమే అందుకు కారణం. ప్రస్తుతం ముప్పై ఒకటి మంది వార్డు సభ్యుల్లో ఇరవై ఒకటి మంది వైకాపా వారే ఉన్నారు. ఈ నెల పద్దెనిమిది నాటికి పాలక వర్గానికి నాలుగేళ్ల పదవీ కాలం పూర్తయింది. ఈ తరుణంలో పుర అధ్యక్ష సావు వెంకట మురళీకృష్ణారావుపై అదే పార్టీకి చెందిన తొమ్మిది మంది సభ్యులు అసమ్మతి బావుటి ఎగరవేశారు. అవిశ్వాసానికి మిగిలిన సభ్యులు బలం కూడగొట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరోవైపు కలెక్టర్ను ఇటీవల కలిసి తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేసినట్లు సమాచారం. మాజీ మంత్రి, అటవీ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ సుజయ్ కృష్ణ రంగారావు కౌన్సిలర్పై మాట్లాడారు. ఆ పార్టీ కౌన్సిలర్లే కోరుతూ ఉన్నారు. పురపాలకలో వైకాపా కౌన్సిలర్లు కొంతమంది పుర అధ్యక్షుడు మాకు అవసరం లేదంటున్నారు. ఆయన విధానం బాగోలేదని, పరిపాలించే అర్హత లేదని అవిశ్వాసం కోరుతూ ఉన్నారు. మంచి పరిపాలన కోరుకున్నప్పుడే మార్పు జరగక తప్పదు. గత నాలుగేళ్లలో పురపాలక తీసుకున్న నిర్ణయాలు అవినీతిమయంగా ఉన్నాయి. దీనిపై కూడా తగు నిర్ణయం తీసుకుంటామని సుజయ్ కృష్ణ రంగారావు అన్నారు. అనంతరం ఆయన ఎమ్మెల్యే స్థానిక బేబీ నైన్తో కూడా ఎమ్మెల్యేతో మాట్లాడి కౌన్సిలర్లకు సమావేశమై సభ్యులకు దశ దిశ నిర్దేశం చేసినట్లుగా తెలుస్తుంది. అయితే ఎప్పటికైతే మాత్రం బొబ్బిలి పురపాలక అధ్యక్ష పీఠం అయితే మాత్రం ఉత్కంఠంగానే కొనసాగుతూ ఉంది. ఎందుకనంటే మున్సిపల్ అయితే మాత్రం ఎక్కువ మంది వైకాపా కౌన్సిలర్లే ఉన్నారు. దీనిపై అవిశ్వాసం కూడా సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. పట్టణ అభివృద్ధి జరగాలి అనుకుంటే మున్సిపల్ అధ్యక్షుడు తీసుకునే నిర్ణయాలు సరైనవై ఉండాలి. కానీ అతను తీసుకునే నిర్ణయాలన్నీ కూడా చాలా తప్పులు, అవినీతిమయంగా మారిందని వైకాపాలో ఉన్న కౌన్సిలర్లే ఇక్కడ చాలా మంది అభిప్రాయపడుతూ ఉన్నారు. అయితే ఇప్పటి వరకు కూడాను కూటమి ప్రభుత్వంలో ఉన్న స్థానిక ఎమ్మెల్యే కూడా ఇప్పటి వరకు కూడా దానిపై కూడా ఉత్కంఠంగానే కొనసాగుతూ ఉంది. కానీ ఇప్పటికి ఏం జరుగుతుంది, అసలు మున్సిపల్ అనేది మళ్ళీ ఇక్కడ మారుస్తారా లేరా అన్నట్టుగానైతే మాత్రం దశ దిశ నిర్దేశం చేస్తున్నట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ కౌన్సిలర్లు చెప్తున్నది ఒకటే, అభివృద్ధి జరగాలి అంటే మాత్రము ఖచ్చితంగా అధ్యక్ష ఇక్కడ మున్సిపల్ అధ్యక్షుడు మార్చాలి అన్నట్టుగా అయితే మాత్రము చాలా మంది అభిప్రాయపడుతూ ఉన్నారు. దీన్ని ఏ విధంగా అయితే మాత్రం రాబోతున్న రోజుల్లో అసలు ఇది ఏం జరగబోతుంది, బొబ్బిలి అధ్యక్ష పీఠం మారుతుందా మారదా అని ఇక్కడైతే మాత్రం చాలా ఉత్కంఠంగా మారుతూ ఉన్నట్టుగా చాలా మంది అభిప్రాయపడుతూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే మరొక ప్రధానమైన అంశం మనం చూద్దాం. విజయనగరంలో ఊరు చెరువు కోవెల కోనేరునట్టు పల్లె పుష్కరంలో అభివృద్ధి. రాష్ట్రంలోని ఉమ్మడి విజయనగరం జిల్లాలో చెరువుల అధికం. జిల్లాలో పునర్విభజన తర్వాత కూడా ఇక్కడ నీటి సంఖ్య ఎక్కువే. జల సంరక్షణలో కీలకమైన గత ప్రభుత్వంలో ఇవి అభివృద్ధికి నోచుకోలేదు. కొన్ని కబ్జాలకు గురయ్యాయి. పూడికలు తొలగించకపోవడంతో మరికొన్ని రూపురేఖలే మారిపోయాయి అన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. జిల్లాలో ఐదు వేల నాలుగు వందల డెబ్బై మూడు చెరువులు ఉన్నాయి. వీటి కింద ఒక లక్ష అరవై ఎనిమిది వేల ఆరు వందల నలభై ఐదు ఎకరాల ఆయకట్టు ఉంది. మండలానికి రెండు చొప్పున మొదటి విడతగా యాభై నాలుగు అభివృద్ధి పనులు చేయాలని నిర్ణయించారు. ప్రజలకు ఆహ్లాదాన్ని, ఆరోగ్యాన్ని అందించేలా ఉద్యానవనాలు తీర్చిదిద్దనున్నారు. ఎకరా నుంచి ఐదు ఎకరాలకు విస్తారమున్న చెరువును ఎంపిక చేసి దత్తత విధానంలో అభివృద్ధి చేస్తారు. పూర్వం ప్రజలు తాగునీటి అవసరాలకు వినియోగించే కోనేరులు కాలక్రమేణా నిర్వహణ లోపంతో ఉనికిని కోల్పోయారు. ఇటువంటివి ఉమ్మడి జిల్లాలో వెయ్యికి పైగా ఉన్నాయి. గ్రామాల్లో దేవాలయాలు ప్రాంగణంలో ఎక్కువగా ఉన్న వీటిని గుర్తించి పూడికలు తీయించి మరమ్మతులకు గురై మెట్లను పునరుద్ధరిస్తుంటారు. మొక్కలు పెంచి వాటి నిర్వహణకు గ్రామ అభివృద్ధి సంఘాలు, పంచాయతీలకు అప్పగించనున్నారు. అయితే కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పల్లె పుష్కరాల పేరిట చెరువుల అభివృద్ధికి ప్రాధాన్యం ఇచ్చారు. వర్షపు నీటిని ఒడిసిపట్టి భూగర్భ జలాలు పెంపొందించేందుకే మెటీరియల్ కాంపోనెంట్ నిధులతో అభివృద్ధి చేయనున్నారు. ఏప్రిల్ ఏడులోగా గ్రామ సభల్లో ఆమోదం. వెయ్యికి పైగా జనాభా ఉన్న గ్రామాల్లో రాష్ట్ర జాతీయ రహదారుల దగ్గరలోని చెరువులను ప్రస్తుతం గుర్తించేందుకు చర్యలు తీసుకుంటున్నామని డ్వామా పీడీ శారదాదేవి చెప్తూ ఉన్నారు. ఊరు చెరువు కోవెల కోనేరు అన్నట్టుగా మనం ఇక్కడ పల్లె పుష్కరాల అభివృద్ధిగా కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకువెళ్తూ ఉంటున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ చాలా వరకు అయితే మాత్రము చెరువులన్నీ కూడా కబ్జా అయిపోతూ ఉన్నాయి, ఆక్రమణకు గురవుతూ ఉన్నాయి. కానీ ఎప్పుడు కూడా అధికారులు అప్రమత్తం అయ్యే పరిస్థితే లేదు. చాలా వరకు మనం చూస్తే అక్కడ చెరువు ఉన్నట్టుగానే ఉంటుంది, కానీ అక్కడ బిల్డింగ్లు వెలుస్తూ ఉంటాయి. కానీ ఎన్ని కంప్లైంట్లు వచ్చినా సరే అధికారుల అండతో లేకపోతే రాజకీయ నాయకుల పేర్లతో అక్కడ పూర్తి స్థాయిలో కొన్ని లక్షల కోట్ల రూపాయలకి విలువైన భూగర్భ జలాలకు సంబంధించింది, తర్వాత భూములు ఆ దేవాలయాలకు సంబంధించింది, ఇవతల ప్రభుత్వ భూములు అన్నీ కూడాను చాలా వరకు రాష్ట్రంలో అయితే మాత్రం కబ్జాకైతే గురయ్యాయి. కానీ ఇప్పుడైతే మాత్రం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని చెరువులు అయితే ఉన్నాయో, ఎక్కడ ఐదు ఎకరాలు ఉన్నాయో, చిన్న చెరువులైనా పెద్ద చెరువులైనా అన్నింటిలో కూడా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని గ్రామాల నుంచి, పల్లెల నుంచి పట్టణాల వరకు తీర్చిదిద్దుతామన్నట్టుగా ఇక్కడ ఈ ప్రధాన విషయం మనకు తెలుస్తూ ఉంది. అయితే ఇప్పటికే చాలా వరకు అయితే మాత్రము చాలా గ్రామాల్లో అయితే మాత్రం మొత్తం కబ్జాకైపోయి తాగునీరుకి సాగునీరుకి కూడా ఇబ్బంది అవుతున్న పరిస్థితులు. ఇక్కడ ఆయకట్టుదారులు కూడా చాలా వరకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అనేక సార్లు కలెక్టర్లకు చెప్తూ ఉన్నారు, కూటమి ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రులు కూడా చెప్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడాను ఈ అక్రమదారులు అయితే మాత్రం పేటలేకపోతున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే ఒక ప్రధాన విషయం మనం చూద్దాం. పార్వతీపురం, బలిజపేట, పాచిపెంట ఒకసారి చూద్దాం. కడుపులు కాలి పల్లెలు కాలి అని అంటూ స్థానికంగా తాళాలతో దర్శనమిస్తున్న పాచిపెంట మండలం పద్మాపురంలో మనం చూస్తూ ఉన్నాం. స్థానికంగా ఉపాధి అవకాశాలు లేకపోవడంతో దూర ప్రాంతాలకు వెళుతూ ఉన్నాం. మా ప్రాంతంలో ఏళ్ళ నుంచి ఇదే పరిస్థితి ఉంది. పిల్లలను చదివించేందుకు ఆర్థిక స్తోమత సరిపోకపోవడంతో వలస వెళ్ళక తప్పడం లేదు. నేను నెల్లూరులో తాపీ మేస్త్రిగా పనిచేస్తున్నా, అప్పుడప్పుడే వస్తూ ఉంటానని ఇక్కడ సత్యనారాయణ సూర్యనారాయణ చెప్తూ ఉన్నారు. తాళాలతో దర్శనమిస్తున్న పాచిపెంట మండలంలో పద్మాపురంలో గిరిజన కాలనీ మనం చూస్తూనే ఉన్నాం. ఉమ్మడి జిల్లాలోని పలు ఊళ్ళు వలసపోతూ ఉన్నాయి, గ్రామాలు గ్రామాలే ఖాళీ అవుతూ ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా నిర్మానుషమైన వీధులే దర్శనమిస్తూ ఉన్నాయి. ఏ ఇంటిని చూసినా తాళమేసి కనిపిస్తూ ఉంది. ఇలా ఒకటి కాదు రెండు కాదు వందల సంఖ్యలో గృహాలు ఖాళీ అయిపోయాయి, పదుల సంఖ్యలోని వీధులు బోసపోయాయి. వలసల కారణంగా ఏర్పడిన పరిస్థితి ఇది. కొందరు చిన్నారులతో సహా ఆ పయనమవుతూ ఉన్నారు. అయితే దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే పంట నష్టాలు, స్థానికంగా పనులు దొరకపోవడం, కూలి గిట్టుగా బాటు కాకపోవడం, ఉపాధి దినాలకు సరిపోకపోవడం, పిల్లల చదువుకు డబ్బులు లేక గత ప్రభుత్వంలో హయాంలో జరిగిన నష్టాలు, అప్పులు తీర్చేందుకు వెళ్ళడం. ఇక్కడ ప్రధానంగా చూస్తూ ఉన్నాం. పల్లెలైతే మాత్రము ఖాళీ అయిపోతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడాను కూలికి వలస వెళ్ళిపోతూ ఉన్నారు. అది ప్రధానంగా ఉత్తరాంధ్రలో అయితే మాత్రం గ్రామ గ్రామాలే ఖాళీ అయిపోతూ ఉన్నాయి. ఇక్కడ మనం ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం, ఇక్కడ చాలా వరకు అయితే మనం తదితర ప్రాంతాలకు హైదరాబాదు, నెల్లూరు, చెన్నై ప్రతి వారు కూడాను గ్రామాల్లో బ్రతకాలంటే కష్టమైపోతూ ఉంది. ఇక్కడ బ్రతకడానికి బ్రతుకు తెరువు లేక అప్పులు పాలై పంటని పండించేది చేతికి వచ్చేటప్పుడు గిట్టుబాటు రైతుకు రాక చాలా వరకు వలస వెళ్ళిపోతూ ఉన్నారు పిల్లలు చదివించుకోవడానికి. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం పూర్తి స్థాయిలో అయితే మాత్రం తాళాలతో దర్శనమిస్తున్నాయి. ఇది ఒక ఊరనే కాదు, ఇక్కడ బలిజిపేట మండలంలో మూడు వేలకు పైగా కుటుంబాలు వలసబాట పట్టాయి. ఎప్పుడైతే గ్రామాలు ఇక్కడ నుండి వలసబాట వెళ్ళిపోతూ ఉన్నారో పల్లెలన్నీ కూడాను ఇక్కడ తల్లిదండ్రులు చూసే దిక్కు కూడా లేకుండా ఇక్కడ పూర్తి స్థాయిలో గ్రామాలు అయితే మాత్రం చాలా దుర్మార్గమైన పరిస్థితిలో ఉంది. కానీ ఇక్కడ ఉన్న స్థానిక ప్రజాప్రతినిధులు ఇప్పటికైతే హామీ ఇస్తున్న దానిని ఇక్కడ పొట్ట పొట్ట కూటి కోసం వెళ్ళిపోతూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఒక ఇండస్ట్రీస్ కానీ వస్తే ఉపాధి అవకాశాలు ఉంటాయి. ఇక్కడే వాళ్ళ పిల్లల్ని వాళ్ళ భార్యని ఆ సాకుతారని అనుకున్నప్పటికీ కూడా ఇక్కడ కనీసం ఉపాధి అవకాశాలు లేక వెళ్ళిపోతున్నట్టుగా పైన మనం చాలా వరకు చూస్తూ ఉన్నాం. చాలా వరకు ఇక్కడ పల్లెలు అయితే మాత్రం మొత్తం ఖాళీ అయిపోతున్నట్టుగానే ఇక్కడ చూస్తున్నాం. ఈమె పేరు శైలాడ రాము, భర్త ఆదినారాయణ ఏళ్ళ ఏళ్ళ నుంచి ఇతర ప్రాంతాల్లో ఉంటున్నారు. రాము స్థానికంగా కూలి పనులు చేసుకుంటూ తన ఇద్దరు పిల్లల్ని పెంచుతూ ఉంది ఈ స్త్రీమూర్తి. ఇక్కడ ఉపాధి అవకాశాలు లేకపోవడంతో పిల్లల్ని తప్పక భరించలేక కూలీలకి భార్యాభర్తలు కూడా వెళ్ళిపోయి పిల్లలు కూడా తీసుకుని వెళ్ళిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికైనా సరే ఉపాధి అవకాశాలు గ్రామీణ ప్రాంతాల్లో ఇస్తే చాలామంది వరకు కూడాను ఇక్కడ ఉపయోగపడుతుంది ఇండస్ట్రీస్ పరంగా అని చాలామంది అడుగుతూ ఉన్నారు. అయితే చూడాలి భవిష్యత్తులో ఏం జరగబోతుందని అనేది. సర్వే రాళ్లపై జగన్ బొమ్మ తొలగింపునంటూ విజయనగరంలోని ఒక ప్రధాన అంశం చూద్దాం. జిల్లాలో రెండో విడత భూ సర్వే ప్రారంభించినట్లు సర్వే భూ రికార్డుల శాఖ సహాయ సంచాలకులు రమణమూర్తి తెలిపారు. ఆయన మాట్లాడారు. మండలానికి రెండు చొప్పున యాభై నాలుగు గ్రామాల్లో సుమారు అరవై వేల ఎకరాల ప్రక్రియ నిర్వహిస్తామన్నారు. ప్రస్తుతం సరిహద్దులు నిర్వహిస్తున్నామని, అనంతరం అవగాహన ర్యాలీలు సదస్సులు చేపడతామని చెప్తూ ఉన్నారు. నూట ఇరవై రోజుల ప్రణాళిక జగన్ బొమ్మ తొలగింపు. ఒక గ్రామంలో సర్వే పూర్తిగా నూట ఇరవై రోజులు పడుతుంది. ప్రక్రియ ప్రారంభించిన ఇరవై రోజుల తర్వాత గ్రౌండ్ ట్రూతింగ్ జరుగుతుంది. విడుదల వారీగా మిగిలిన పనులు చేపడుతున్నాం. తొలి విడత ఎకరాలలో పరిగణలో తీసుకున్నాం. గ్రౌండ్లో ట్రూతింగ్ క్షేత్ర పరిశీలన పూర్తయింది. ప్రభుత్వానికి విన్నపిస్తూ ఉన్నాం. ఇక్కడ ఒక భూమిని సరిహద్దుల్లో నుంచి తన యొక్క భూమిని హద్దులు చూపించి ఆన్లైన్ చేయడానికి ఇన్ని కష్టాలు ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి.
ప్రభుత్వాలు మారుతూ ఉన్నా సరే కనీసం రెవెన్యూలో ఇన్ని కష్టాలు వస్తూ ఉన్నాయని అసలు తలామునుగులు ఎందుకు అవుతున్నారో ప్రజలు చాలా ఆందోళన చెందుతూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. గ్రామీణ ప్రాంతాలు అయితే మాత్రము తన భూమిని తనను నిర్ధారించడానికి రెవెన్యూలో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకో ప్రభుత్వం మారడం, ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరో ప్రభుత్వం మారడం, ఏమోనంటే మళ్ళీ అవగాహన సదస్సులు పెడతా ఉండడం, దీనికి ఎందుకు అసలు చాలా ఇబ్బందికరంగా అయితే మారుతూ ఉంది. పట్టణాలు అయితే లక్షల కోట్ల రూపాయలకైతే దాన్ని పడగలెత్తి దానికి దానికి రియల్ ఎస్టేట్గా మార్చుకుంటారు, వాళ్ళకు వచ్చిన నష్టం అంటూ ఏం లేదు. కానీ గ్రామీణ ప్రాంతాల్లో అయితే మాత్రము ఇక్కడ రీసర్వే చేస్తూ ఉండేటప్పుడు అయితే మాత్రం వన్ బిల్ రాక ఇప్పటికీ కూడాను గ్రామీణ ప్రాంతంలో చాలా కష్టాలు పడుతూ ఉన్నారు, తన యొక్క భూమిని ఆన్లైన్ అవడం లేదు అనేది. కానీ ప్రభుత్వం ఎందుకు ప్రభుత్వాలు ప్రభుత్వాలు మారుతూ ఉన్నప్పుడు అధికారుల దృష్టిలో వస్తున్నప్పుడు మళ్ళీ రీసర్వే పేరిట తన భూమిని మళ్ళీ మేము చేస్తూ ఉన్నామనేది అధికారులకి కాలక్షేపం చేస్తూ ఉన్నారా, లేకపోతే ప్రజాప్రతినిధులు వీళ్ళకి ఏం దశ దిశానిర్దేశం చేస్తూ ఉన్నారో అర్థం కాని పరిస్థితి. ప్రతి రెవెన్యూ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్క ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినా సరే తన యొక్క కష్టాలు అక్కడ చూస్తూ ఉంటే నిజంగా అసలు అర్థం కాని పరిస్థితిలో ఉందనని ప్రజలైతే వాపోతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. చూస్తూ ఉండండి MV NEWS. నేను మీ ఎంవి నాయుడు.